చేస్తాం కదా, వైండింగ్ చేసినప్పుడు ఇక్కడ కామన్ చేస్తాం కదా, ఈ కామన్ చేసింది మనం ఎలా చేస్తున్నాం ఏంటి అన్నది చాలామంది అడిగారన్నమాట. అయితే ఈ కటర్ ఉంది కదా, ఈ కటర్తో వైండింగ్ అంతా నరికేస్తామన్నమాట. ఇప్పుడు వైండింగ్ అయితే కట్ చేస్తాం మనం మొత్తం. వైండింగ్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ వై ఈ పాత వైర్ అయితే తీసేయాలి కదా. ఇప్పుడైతే స్టార్టింగ్ పేపర్ అయిపోయింది చూడండి. మనకి ఇగో డై ఎలా సెట్ అవ్వాలన్నమాట, ఎక్కడ లూజ్ లేకుండానే, లైట్ చిన్న లూజ్ ఉండాలి. ఇది వచ్చేసరికి మన machine twenty years old machine అన్నమాట. వాళ్ళు మనం డై సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనెక్షన్ లాగే హోల్ ఉంది కదా, ఈ హోల్ ఇలా పైకి రావాలన్నమాట. దీని స్ట్రైట్గా ఎప్పుడు రాకూడదు. ఎందుకన్నది మీకు లాస్ట్లో చెప్తాను, లాస్ట్లో వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వైండింగ్ ఎక్కించిన తర్వాత మన మిషన్ మనం ఎలా సెట్ చేసుకున్నామంటే, ఫస్ట్ మనం వైర్ తీసుకొచ్చి ఇది మన సైడ్ మాట, అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. చూడండి, మాకు ఫార్వర్డ్ అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అన్నమాట. కొన్ని మిషన్స్కి ఏంటంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ ఉంటుంది అటు సైడ్. ఓకే చూడండి, మన సైడ్ తిరుగుతుంది అన్నమాట. వైండింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇదిగోండి మనకి టూ లూప్స్ వస్తాయి. ఈ టూ లూప్స్ ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూడాలన్నమాట, ఎందుకంటే ఇదే ఇంపార్టెంట్. మనం ఎలా వేస్తున్నాం, రౌండ్ ఎలా తిప్పుతున్నాం ఏంటన్నది చూడండి. ఇది సింగిల్ కదా, సింగిల్ది మనం డబల్ చేసుకుంటాం కదా, మధ్యలో చిన్న చిన్నగా ఇలా ట్విస్ట్ చేసుకొని డబల్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే జాయింట్ వేసే దగ్గర కొద్దిగా బాగా ఎక్కువ గట్టిగా నిలబడుతుందని. సేమ్ ఇది కూడా అంతే, ఇలా ట్విస్ట్ చేసుకుంటాం అన్నమాట. కాపర్ కదా త్వరగా తెగిపోదు అన్నమాట, అంటే మరీ అంత గట్టిగా ట్విస్ట్ చేస్తే ఇరిగిపోతుంది. చూసుకొని నెమ్మదిగా వేయాలి. చూడండి ఇదిగోండి ఫస్ట్ లాస్ట్, ఇది ఫస్ట్ కాయిల్ మాట. మనం స్టార్టింగ్ చేసాం కదా యాంటీ క్లాక్ వైజ్, అది చూడండి నేను తిప్పుతాను. ఇదిగోండి, ఓకే చూసారు కదా, ఇదిగోండి మనకి వస్తుంది. మళ్ళీ సేమ్ అదే డైరెక్షన్లో లాస్ట్ కాయిల్ మాట, క్లాక్ వైజ్ కాయిల్. ఇదిగోండి ఇంకా చిన్నది కావాలంటే ఇంకా చిన్నది చేసుకోవచ్చు. ఓకే వచ్చేసింది కదా మనకి. చూడండి ఇదిగో ఇలా వెయ్యాలన్నమాట మన లాస్ట్ లూప్. మన ఏ టేప్ అయితే వచ్చిందో సేమ్ అదే డైరెక్షన్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు పేపర్ పెట్టేసి సెంటర్ పేపర్ కూడా మీకు చూపిస్తాను. ఈ రెండాట్ల మధ్యలోనే మనం సెంటర్ పేపర్ అన్నది పెట్టాలన్నమాట. కరెక్ట్గా ఫస్ట్ సెంటర్ ఎక్కడ అన్నది చూసుకొని సెంటర్ పేపర్ దగ్గర సెంటర్ పెట్టేసుకుంటాం అన్నమాట. ఇదిగో ఫస్ట్ దీనికి సెంటర్ పేపర్ పెట్టాలన్నమాట.
ఇదిగోండి, దీనికి దీనికి మధ్యలో సెంటర్ పేపర్ అన్నమాట. ఇది పేపర్ పెట్టడం అయిపోయింది, ఒకసారి చెక్ చేసుకుంటాం బాడీ. ఇప్పుడు రన్నింగ్ పేపర్ కూడా పెట్టేసుకున్నాం. దీనికి చేసుకుంటాం అన్నమాట. చూసుకోండి, కరెక్ట్గా ఇలా ఉండాలి డై. ఇప్పుడు చూడండి, మనం రన్నింగ్ డై అయితే సెట్ చేస్తాం అన్నమాట. సెట్ చేసిన తర్వాత మళ్ళీ మనం కరెక్ట్గా చేసే పని ఏంటంటే, ఇక్కడ చూడండి సెంటర్ పేపర్ ఉంది కదా, సెంటర్ పేపర్ స్ట్రైట్గానే ఈ డై కూడా పెట్టాలన్నమాట. ఫస్ట్ కాయిల్ ఈ సెంటర్ డై స్ట్రైట్గానే పడాలి. స్ట్రైట్గానే ఈ డై సెట్ చేసుకొని ఫస్ట్ యాంటీ క్లాక్ వైజ్ అంటే ఫార్వర్డ్ కాయిల్, మాకు ఫార్వర్డ్ మాట. ఇలా కాయిల్ పడుతూ ఉంటుంది. ఇది స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ ఎండ్, ఇది లాస్ట్ ఎండ్, ఎండింగ్ ఎండ్. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని ఎలా తీసుకుంటామో చూడండి. ఈ క్లారిటీగా చూడాలి వీడియో. అదే మీకు అర్థం కాకపోతే రెండు మూడు సార్లు అయినా చూడండి. చూడండి ఇదిగోండి, ఫస్ట్లో మనం అయితే ట్విస్ట్ చేసేసుకొని డబల్ వేసేసుకుంటాం అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పని అదే. మనం కొంతమంది సింగిల్గా ఉంచేస్తారు, సింగిల్గా ఉంచేసిన ప్రాబ్లం లేదు. అంటే డబల్ వేస్తే కొద్దిగా కనెక్షన్ దగ్గర హీట్ ఎక్కినా కూడా ఆగుద్దని దానికోసం డబల్ వేస్తాం అన్నమాట. చూడండి, ఇదిగోండి, చూసారు కదా ట్విస్టింగ్ ఎలా చేస్తున్నానో ఎలా తిప్పుతున్నానో అన్నది చూడండి. అంతే, మనకైతే స్టార్టింగ్ అండ్ రన్నింగ్ అదే లాస్ట్ ఎండ్ ఎండింగ్ ఎండ్ వస్తాయి కదా. ఇప్పుడు మనం సెంటర్ పేపర్ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, చూసారు కదా, ఇది ఇక్కడ సెంటర్ పేపర్ వస్తుంది అన్నమాట మనది. ఇదిగోండి సెంటర్ పేపర్, ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు మే ఇదిగోండి, ఇది కామన్, ఇది రన్నింగ్, ఇది స్టార్టింగ్ మాట. మనకి రన్నింగ్ ఒకటే ఎప్పుడు గుర్తు. ఈ రన్నింగ్ వైర్ స్టార్టింగ్ వైరు వెనకాల ఉండాలి, రన్నింగ్ వైరు ముందు ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి ఇది కరెక్ట్గా మనకి రెండు కామన్ అయినట్టు మాట. అప్పుడు మనం ఏంటంటే రన్నింగ్ మీద పెడితే మనకి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుద్ది.
చూసారు కదా, మన కోర్కి వైండింగ్ చేసి కామన్ ఎలా వేయాలో అన్నది. అదే క్లాక్ వైజ్లో తిరిగితే మనకి ఎలా వేయాలి అన్నది జాయింట్ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంపల్సరీగా చెప్తాను. ఇలాంటి మరిన్ని ఎలక్ట్రికల్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.